ડાઉન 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 જય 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 નહીં જગત જીમ જીમ அவன் என்ன கண்டிப்பாக

దేశం పార్టీ నాయకులకు సిగ్గుండాలి ఈరోజు రైతు ఉల్లి రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారు పన్నెండు వందలు ఇస్తామంటున్నారు పన్నెండు వందలు కూడా ఇవ్వకుండా వాళ్ళకు సగం కొన్ని సగం ఇంటికి పంపిస్తున్నారు ఉల్లి రైతులు ఆత్మహత్యలకు పాల్పడితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు వస్తున్నాయి ఎవరైనా ఉల్లి రైతులు మాట్లాడితే వాళ్ళని తీసుకుపోయి వన్ ఫార్ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి స్టేషన్ బెయిల్ పెడుతున్నారు అంటే ఇంత దారుణంగా ఎమర్జెన్సీ కంటే దారుణం ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉంటారు ఈరోజు ఇంకా సిగ్గనే లేకుండా అనంతపూర్లో సూపర్ సిక్సెస్ సూపర్ సక్సెస్ అని మూడు లక్షల మందితో మీటింగ్ పెట్టుకుంటున్నారంట పొదుపు మహిళలను అందరిని బస్సులు పెట్టి తొలితే వస్తారు మూడు లక్షలేమి యాభై లక్షలు వస్తారు సిగ్గుందా నేను అడుగుతుండ ఓ పక్క ప పద్దెనిమిది సంవత్సరాలు దాటితే మహిళలకు ఇవ్వలేదు ఇరవై వేలు ఇస్తామన్నటువంటి రైతులకు ఇరవై వేలు ఇవ్వలేదు నిరుద్యోగులకు నాలుగు వేలు ఇస్తామన్నారు నాలుగు వేలు ఇవ్వలేదు బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీలకు నల యాభై సంవత్సరాలు దాటితే పింఛన్ అన్నారు అది ఇవ్వలేదు ఎక్కడ సూపర్ సక్సెస్ మీరు నాకు అర్థం కావడం లేదు ఈరోజు ఉల్లిగడ్డ రైతులు ఆత్మహత్యలు పాల్పడితే కేసు పెడుతున్నారంటే ఎంత దారుణంగా ఉన్నారు అంటే రెడ్ బుక్లో ఇన్ని రోజులు కూడా మేము కేవలం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారనుకుంటే రెడ్ బుక్లో ఈరోజు రైతులు కూడా ఉన్నారనేది ఈరోజు అర్థమవుతూ ఉంది ఈరోజు ఎక్కడ గిట్టుబాటు ధర లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వస్తే అక్కడికి గిట్టుబాటు ధర వస్తుంది పొగాకు దగ్గరికి పోతే పొగాకు గిట్టుబాటు ధర ఇచ్చినారు అలాగే జగన్మోహన్ రెడ్డి మిర్చి ఆడికి వస్తే అప్పుడు మిర్చి రైతుల ఇబ్బందులు మీకు తెలిసినాయి జగన్మోహన్ రెడ్డి వచ్చేంతవరకు మామిడి రైతుల ఇబ్బందులు తెలియలేదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే ఉల్లి రైతులకు పన్నెండు వందలు ఇచ్చినారు పన్నెండు వందలు ఏమాత్రం సరిపోదు రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు ఇస్తేనే వాళ్ళకు కనీస పెట్టుబడి వస్తుంది మీరు పన్నెండు వందలు ఇవ్వడం అనేది చాలా సిగ్గుచెట్టు యూరియా సఫిషియంట్గా ఉందంటున్నారు మనం టీవీలలో చూస్తున్నాం రైతులు అధికారుల కాళ్ళు పట్టుకుంటున్నారు రెండు బస్తాలు ఏంటి ఒక బస్తాలు ఏంటి అని అడుక్కుండే స్థేతికి తీసుకొని వచ్చినారు కొన్ని చోట్ల రైతులు దౌర్జన్యంగా ఎత్తుకపోతున్నారు అంటే రైతులను దొంగలుగా భిక్షగాళ్ళుగా తయారు చేసిన గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ ఇంకా సిగ్గు కూడా లేకుండా మీటింగ్ పెట్టుకుంటారంటే ఇంతకంటే సిగ్గు చేయడం లేదని మేము తెలియజేస్తాం